ఓం శ్రీ మాత్రే నమః. 2024వ సంవత్సరంలో జాగ్రత్తగా ఉండాల్సిన రాసులు ఇవే. అంటే 2024వ సంవత్సరంలో ఏ రాసుల వారికి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వారికి పొంచి ఉన్న సమస్యలు ఏంటి, అలాగే ఆ సమస్యల నుండి బయటపడటానికి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, చేయవలసినటువంటి దేవతారాధన కానీ, పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, నూతన సంవత్సరంలోకి మన జీవితంలో చాలా కోరికలతో మనం అడుగు పెడుతూ ఉంటాం. అంటే గడిచిపోయిన సంవత్సరంలో మనం ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటూ వస్తున్నామో, నూతన సంవత్సరంలో ఆ కష్టాల నుండి విముక్తి కలగాలని, నూతన వెలుగులు మన జీవితంలోకి రావాలని ఆరాటపడుతూ ఉంటాం. అయితే కొన్ని రాశుల వారికి ఈ సంవత్సరం అదృష్ట ఫలితాలు కనిపిస్తుంటే, మరికొన్ని రాశుల వారికి, ముఖ్యంగా మూడు రాశుల వారు కొన్ని అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆ రాశుల వారు ఎవరు, అలాగే ఏ అంశాల్లో వారు జాగ్రత్తగా ఉండాలి, అలాగే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి వారు చేయవలసినటువంటి దేవతారాధన ఏంటో తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా 2024వ సంవత్సరంలో తులారాశి వారు కొన్ని ప్రతికూల అంశాలనైతే ఎదుర్కోబోతున్నారు. కొన్ని అంశాల్లో వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మిగిలిన అంశాలు వారికి అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని అంశాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి తులారాశివారు ఈ 2024వ సంవత్సరంలో ఈ అంశాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో మీరు కొన్ని నష్టాలను చవిచూసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కూడా ఈ సమయంలో కొన్ని ప్రమాదాలు తలెత్తవచ్చు, ఆర్థికంగా నష్టపోయే పరిస్థితులు రావచ్చు. కాబట్టి ఈ విషయంలో తులారాశి జాతకులు 2024వ సంవత్సరంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నూతన పెట్టుబడులు పెట్టాలి అనుకునేవారు కూడా శ్రేయోభిలాషులను చర్చించి అనుభవజ్ఞుల సలహా తీసుకుని మీరు అడుగు ముందుకు వేయటం అనేది చాలా శ్రేయస్కరం. లేకపోతే ఆర్థిక నష్టాలు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు డబ్బు అప్పుగా ఇచ్చే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు డబ్బు అప్పుగా ఇచ్చి తిరిగి పొందుకోలేని పరిస్థితులు రావచ్చు. అంటే అత్యంత సన్నిహితులకి డబ్బు అప్పుగా ఇచ్చినా వారి పరిస్థితుల కారణంగా వారు కట్టలేని పరిస్థితి రావచ్చు. ఈ ఆర్థిక భారం అనేది మీపైన పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తి ఒప్పందాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఈ తులారాశి జాతకులకి కనిపిస్తుంది. తులారాశివారు ఈ సంవత్సరం కొన్ని ఒడిదుడుకులు సమస్యలనైతే ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. లెక్కల విషయంలో ఎప్పటికప్పుడు లెక్కలు సరిచూసుకుంటూ ఉండాలి. బడ్జెట్ విషయంలో మీరు ప్రణాళికాబద్ధంగా ఖర్చు చేయాలి. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. లేకపోతే మాత్రం మీరు ఎన్నో సమస్యలను కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ విషయంలో తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు షూరిటీ సంతకాలు చేసే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీరు ఆర్థిక నష్టాన్ని చవిచూస్తారు. ముఖ్యంగా ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో తులారాశి జాతకులు 2024వ సంవత్సరంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఇక మరొక రాశి ఎవరు అంటే కనుక ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి కూడా కొన్ని అంశాల్లో ప్రతికూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అత్యంత సన్నిహితులు, బంధువులు లేదా కుటుంబ సభ్యులు, లేకపోతే మీ యొక్క జీవిత భాగస్వామి, వీరితో విభేదాల కారణంగా మీ మధ్య దూరం పెరిగి మీ యొక్క బంధాలు బలహీనపడే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు కంటే విలువైనవి బంధాలు, అనుబంధాలు. అంటే డబ్బు కోసం మీరు వారితో గొడవలు పెట్టుకునే అవకాశాలు ఉంటాయి. మరికొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితుల కారణంగా, ఈగో కారణంగా కావచ్చు, లేకపోతే లేనిపోని మాటల కారణంగా కావచ్చు, మీకు గొడవలు జరిగే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఈ గొడవల కారణంగా మీ యొక్క బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా తలెత్తవచ్చు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏదైనా ఆవేశంలో మీరు ఒకరి మీద ఒకరు అరుచుకుంటూ వెళ్లారంటే సమస్య తీవ్రత పెరుగుతుంది తప్ప తరగదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క సమస్య తీవ్రతను తగ్గించుకోవటానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా బంధాలను కాపాడుకోవటానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. లేకపోతే కనుక మీ జీవితంలో ఎన్నో ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవలసి రావచ్చు. అంటే మీరు బంధాలను కనుక విచ్ఛిన్నం చేసుకున్నారంటే తర్వాత ఎంత బాధపడ్డా కానీ తిరిగి పొందుకోలేని పరిస్థితులు కూడా రావచ్చు. అలాగే మీరు ఎంత కుమిలిపోయే పరిస్థితి వచ్చినా కానీ బంధాలను నిలబెట్టుకునే అవకాశాలు కూడా రాకపోవచ్చు. కాబట్టి బంధాలు కాపాడుకోవటం కోసం డబ్బును కూడా పక్కన పెట్టాల్సిన పరిస్థితి కూడా కొన్ని సందర్భాల్లో కలుగుతుంది. అంటే ముఖ్యంగా డబ్బు కంటే బంధాలు విలువైనవని మీరు అర్థం చేసుకుని ముందుకు సాగాలి. లేకపోతే లేనిపోని గొడవల కారణంగా మీ కుటుంబం అంతా కూడా విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో ధనుస్సు రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. బంధాలను కాపాడుకోవటానికి మీరు ఎంతగానో ప్రయత్నం చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సమస్య తీవ్రత పెరగకుండా, అంటే ఒకరికొకరు వాదించుకుంటూ వెళ్ళినట్లయితే సమస్య తీవ్రత పెరుగుతుంది తప్ప తరగదు. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామితో కూడా గొడవలు జరిగే పరిస్థితి కనిపిస్తుంది. గొడవల కారణంగా మీ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఈ ధనుసు రాశి వారికి 2024వ సంవత్సరంలో ముఖ్యంగా మే మాసం తర్వాత తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీ మధ్య గొడవ తీవ్రత పెరిగితే కనుక అది మీ యొక్క సంతానంపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ధనుసు రాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే 2024వ సంవత్సరంలో ఈ అంశంలో మీకు కొన్ని ప్రతికూలతలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మరొక రాశి, అంటే జాగ్రత్తగా ఉండాల్సిన మరొక రాశి ఎవరు అంటే కనుక మిథున రాశి. ఈ మిథున రాశి వారికి కూడా 2024వ సంవత్సరంలో కొన్ని ప్రతికూలతలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగస్తుల జీవితంలో ఈ యొక్క ప్రతికూలత అనేది ఉండబోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే తమ యొక్క ఉద్యోగ జీవితంలో సాఫీగా జీవితాన్ని గడుపుతున్నారో వారికి ఈ సమయంలో తోటి ఉద్యోగస్తులతో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అంటే అంతకు ముందు నుండే మిమ్మల్ని విరోధులుగా భావిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే పైకి మీతో చక్కగా మాట్లాడతారు, మీతో చక్కటి బంధాన్ని కొనసాగిస్తారు. కానీ లోలోపల మాత్రం మీపైన వారికి అసూయ అనేది ఉంది. అటువంటి వారి వల్ల మీకు సమస్యలు పొంచి ఉన్నాయి. వారెవరూ తెలియకుండానే మీపైన కొన్ని కుట్రలు పన్నుతారు. అలాగే మీపైన నిందలు, ఆరోపణలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మిథున రాశివారు ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. లేకపోతే మాత్రం ప్రమాదాలను కొని తెచ్చుకుంటారు. అలాగే మిథున రాశివారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక పరాయి స్త్రీల పట్ల పురుషులు జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయం ఇది అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు పరాయి స్త్రీలతో చనువుగా మాట్లాడటం కావచ్చు, లేకపోతే వారితో అతి చనువుగా ప్రవర్తించటం కావచ్చు, లేకపోతే వారితో మీరు దురుసుగా ప్రవర్తించటం కావచ్చు. ఇటువంటి అంశాలన్నీ కూడా మీపైన ఆరోపణలు తెచ్చే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి స్త్రీలతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అతి చనువు అనేది పనికిరాదు. అలాగే అతి దురుసుతనం అనేది కూడా పనికిరాదు. అది ఎవరైనా సరే, మీరు వ్యాపారస్తులైతే వినియోగదారులు కావచ్చు, ఒకవేళ మీరు ఉద్యోగస్తులైతే తోటి ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు. ఈ విధంగా స్త్రీల వల్ల మీరు కొన్ని నిందలు, ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి ఈ అంశంలో ఈ రాశివారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోతే లేనిపోని ప్రమాదాలను, పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే పరిస్థితిని కొని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ విధంగా ఈ మూడు రాశుల వారు తులారాశి, ధనుస్సు రాశి, మిథున రాశి వారికి 2024వ సంవత్సరంలో కొన్ని అంశాల్లో ప్రతికూలతలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి వారికున్న సమస్యలను తొలగించుకోవటానికి వారు సూచించబడిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా దేవతారాధన కూడా వీరికి మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వీరికి మేలు చేస్తుంది. వీరి జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. కాలభైరవ స్వామిని కూడా పూజించండి. మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా విష్ణు పూజ కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి, అనాథాశ్రమంలోని అనాథ పిల్లలకు, వృద్ధాశ్రమంలోని వృద్ధులకు మీ శక్త్యానుసారం ఏదైనా ఒక రూపంలో సహాయం చేయటానికి ప్రయత్నం చేయండి. అంటే అది ధన ధాన్యాల రూపంలో కావచ్చు, వస్త్రాల రూపంలో కావచ్చు, ఇలా ఏ విధంగా అయినా సరే మీరు సహాయం చేయటానికి ప్రయత్నం చేయండి. ఆ పుణ్య ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. మీ జీవితంలో మీరు ఎన్నో శుభ ఫలితాలనైతే పొందుకుంటారు. చూశారు కదండి, 2024వ సంవత్సరంలో జాగ్రత్తగా ఉండవలసినటువంటి మూడు రాసుల వారు ఎవరు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ అంశాల్లో వారికి సమస్యలు పొంచి ఉన్నాయి, వాటి నుండి బయటపడటానికి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయాల్సినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.